హామీ నిలుపుకునే సామి మా పాలకుడే.
గత ప్రభుత్వం గురించి మేము తలుసుకోవాల్సిన పని లేదు, పోల్చుకోవాల్సిన పని అందకన్నా కూడా లేదు. ఎటువంటి వాళ్ళు అయినా కూడా ఈ ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నారు. ఈ రోజు గడప గడప ప్రోగ్రామ్ కి ఎమ్మెల్యే గారు వస్తే ఆర్తలు పట్టి సన్మానాలు చేసి వాళ్ళకి సాల్వాలు కప్పి చాలా ఆనందంగా వాళ్ళకి ఇది చేస్తున్నారనమాట.
దాదాపుగా రెండున్నర లక్ష కోట్ లంచం లేదు, కరప్షన్ లేదు, వివక్ష లేదు, బటన్ నొక్కుతున్నాం నేరుగా పోతా ఉంది.
మా పుట్టిల్లు కూడా మాకు సహాయం చేయనంత విధిగా మాకు జగన్మోహన్ రెడ్డి గారు మాకు చేసినారు. ఈరోజు మా పిల్లలు చదువుకోవాలంటే బాధ లేదు మాకు, నిశ్చితంగా స్కూల్కి పంపించుకుంటున్నాము. అవ్వ తాతల పింఛను వస్తుంది, రైతు భరోసా కానీ ఆరోగ్యశ్రీ కానీ, అనా మాకు హెల్త్ సరిలేదంటే పది నిమిషాల్లో అంబులెన్స్ వస్తుంది. ప్రతి ఒక్కటి మాకు జగనన్న ప్రభుత్వంలో చాలా బాగున్నాయన్న. చిన్న చిన్న వాళ్ళైతే వ్యాపారాలు చేసుకోవాలంటే పది రూపాయలు వడ్డీలు తెచ్చుకున్నారు మాకు అప్పట్లో, కానీ ఇప్పుడు చిన్న వడ్డీకి ఇస్తున్నారన్న మాకు డోకరాలో కానీ దేంట్లో అయినా కానీ ప్రతి ఒక్కటి వాళ్ళ సంక్షేమ పథకాల్లో చాలా బాగున్నామన్న. జగనన్న ప్రభుత్వం మళ్ళా రావాలని కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మేము ఎప్పటికీ నిరంతరం కోరుకుంటున్నామన్న. మా సపోర్ట్ ఎప్పుడు మహిళలు ప్రతి ఒక్క విషయంలో కానీ జగనన్నకే మా సపోర్ట్ ఉంటుంది.
జగనన్న గారు వచ్చినప్పటి నుంచి చాలా బాగుంది. ఇంటర్లో వచ్చి నాకు అమ్మఒడి వేశారు. మా అక్క బీటెక్ చదువుతున్నారు, తనకి వసతి దీవెన, మా మమ్మీకి జగనన్న తోడు కూడా వేస్తున్నారు. ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంది. మేము కొంచెం ఫైనాన్షియల్గా బాగున్నాము. మా నాన్నమ్మకి పెన్షన్ కూడా వస్తుంది. జగన్ గారు మాకు ఇలా అమ్మఒడి వేయడం వల్ల నేను చాలా బాగా చదువుకుంటున్నాను.
ఎప్పటికీ కూడా అన్నే కావాలనేది కోరుకుంటున్నారు మహిళలు మొత్తం.
మాట ఇస్తినని మడమ తిప్పనని చేసి చూపే మనకీ వేళ, రాత మార్చ వరదాత నేడు జననేత అయ్యనని మురిసింది నేల.